అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాది చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. మాది మందులం గ్రామం. మా త్రిబుల్ ఆర్ రోడ్డు పోతుందని త్రీ ఇయర్స్ నుంచి అంటున్నారు. మా తాత తిరుగుతూనే ఉండి అప్పటి నుండి త్రీ ఇయర్స్ నుండి తిరుగుతున్నాడు. మొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్తే ఏం పోదు, సిక్స్టీ కిలోమీటర్స్ దూరం నుంచి పోతుంది అని చెప్పిర్రు. అప్పుడు నాకు ఫోన్ చేసి మంచిగా ఏం పోదంటమ్మా, మన భూమి మనకు ఉంటుందని చెప్పిండు. మళ్ళీ టూ డేస్కి వచ్చి చెట్లను కోసుకుపోయిరంట. అప్పటి నుంచి అన్నం తినలేదు. టూ డేస్ అట్లా అన్నం తినకుంటుండు. నైట్ హార్ట్ మంచిగా మాట్లాడిండు, మంచిగా ఉన్నాడు, మంచిగా తిన్నాడు, పడుకున్న. నైట్ హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిండు. మాకున్నది ఎవరు లేరు, మా తాతనే మాకు ధైర్యం, మా తాతనే మాకు పెద్ద దిక్కు. మాకు చదివిపించింది కూడా మా తాతనే, మా తాతనే చదివిపిస్తుంది. మా డాడీకి ఏం తెలియదు అసలు. ఈ భూమి పోతే మేము కూడా ఏం చేయను, మా డాడీ ఏం చేయలేడు, మేము కూడా చచ్చిపోవాలి ఇంకా.
ఈరోజు ట్రిపుల్ ఆర్ అలాట్మెంట్ని మార్చాలని ఆర్డీఓ ఆఫీస్ ముందు చౌటుప్పల, వలిగొండ దాదాపు పదమూడు మంది పదమూడు గ్రామాల నుండి వచ్చిన రైతులతోటి dharna చేపట్టడం జరిగింది. ఈ dharna ముఖ్య ఉద్దేశం చౌటుప్పల మండలం నుండి పోయే త్రిపుల్ ఆర్ గతంలో దాదాపు ఒక అరవై కిలో హైదరాబాద్కి వెళ్ళి అరవై కిలోమీటర్ దూరంగా పోయేది, గుండ్రాంపల్లికి వెళ్ళిపోయింది. పాత అలాట్మెంట్ ఉంది. ఆ అలాట్మెంట్ని కొంతమంది రాజకీయ నాయకులు, కాంట్రాక్టులు, రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కలిసి ఇక్కడ మా భూములకు ఉంటే విలువ వస్తుంది, ఇక్కడ ప్లాట్ చేసుకొని అమ్ముకోవచ్చని అలాట్మెంట్ని ప్రభుత్వాన్ని తీ దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వ అధికారులతో మాట్లాడుకొని అక్కడ ఉన్న మంత్రులతో మాట్లాడుకొని అలాట్మెంట్ని మార్చి దగ్గరికి వెళ్ళి చౌటుప్పల్ దగ్గరికి వెళ్ళి మున్సిపాలిటీ ఉన్న కాడ కూడా దాదాపుగా తీయొద్దు కూడా అలాట్మెంట్ పోవద్దు, మున్సిపాలిటీ అవతలకి వెళ్ళిపోవాలి. ఇండ్లు కానీ ఫ్యాక్టరీలు కానీ సన్న చిన్నకారు రైతులు ఉంటే ఆ భూములు పోకుండా చూడాలని నిబంధనలో ఉంది. అయినా ఇప్పుడు ఈ అలాట్మెంట్ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకు వెళ్ళి ఇండ్లు కూడా కొన్ని పోతున్నాయి. నిబంధనలకు వ్యతిరేకంగా ప్రభుత్వం అధికారులు, రియల్ ఎస్టేట్ అధికారులు కలిసి ఈ అలాట్మెంట్ తీసుకుపోయాడు. దీనివల్ల ఈ మండలంలో కానీ వలిగొండ మండలం దాదాపు నాలుగు వందల మంది రైతుల భూములు పోతుంటే వాళ్ళందరి భూములు పోయినాక ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితిలో ఉండి వాళ్ళంతా ఆత్మహత్యలు చేసుకోవడానికి పూనుకుంటారు వాళ్ళు. ఇప్పటికే మందలగూడెంలో ఒక రైతు అలా ఆయనకున్నది ఎనిమిది ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఆరు ఎకరాల భూమి పోతుంటే ఆయన దాదాపు వంద ఎకరాల తాత నుండి వ్యవసాయం చేస్తుండు. ఆ భూమి పోయిన దగ్గర రెండు ఎకరాల కుటుంబం ఇంకా మిగిలేదు రెండు ఎకరాలు, రెండు ఎకరాల వ్యవసాయం చేసి నేను ఎట్లా బతకాలని చెప్పి డెబ్బై ఏళ్ళ రైతు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు. అయినా ప్రభుత్వం అతన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆ అలాట్ మా అలాట్మెంట్ మార్చాలి, ఈ సన్నా చిన్న రకాల రైతులను ఆదుకోవాలి, చనిపోయిన నర్సెట్టి కుటుంబానికి వాళ్ళ మనుమలు మన్మరాళ్లకు ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి, భూమి కోల్పోయిన రైతులకు నష్టపరిహారం కాకుండా భూమికి భూమి ప్రభుత్వమే కొని ఇవ్వాలి. ఆ నిబంధన ప్రభుత్వం ఉన్నా కూడా ఈ ప్రభుత్వం నిబంధనలు తుంగలో తొక్కి కాంట్రాక్టుల మాట, రిలీజ్ల మాట, మంత్రుల మాట పట్టించుకొని రైతులను నాశనం చేస్తుంది. కాబట్టి ఆత్మహత్యలు చేసే ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది ఆత్మహత్యలు చేసుకోవడానికి. ఆర్థిక ఇబ్బందులు ఉండరు కాబట్టి రైతాంగం అంతా వాళ్ళందరినీ ఆర్థిక ఇబ్బందులు కోలుకోవడానికి భూమికి భూమి ఇచ్చి నష్టపరిహారం కాకుండా అలాట్మెంట్ మార్చాలని మేము డిమాండ్ చేస్తూ, ఈ నష్టపరిహారం కాకుండా ఈ యొక్క అలాట్మెంట్ మార్చకపోతే ఈ మండలమే కాకుండా మేము జిల్లా వ్యాప్తంగా రైతు సంఘం కానీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులు కలుపుకొని కొత్త ఆందోళన చేసి ఈ అలాట్మెంట్ మార్చిన దాకా మేము పోరాటం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.